Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలం వంకమర్రి గ్రామంలో ఉండే కాశీ విశ్వేశ్వర స్ఫటికలింగం శివాలయం పురాతనమైన దేవాలయం నందు మహాశివరాత్రి సందర్భంగా మన్నూరు చారిటబుల్ ట్రస్ట్ అధినేత ల్యాబ్ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పదహారవ తేదీ సోమవారం మధ్యాహ్నం ఆరు వందల మందికి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ అదనపు సమన్వయకర్త విశ్వనాథరెడ్డి, నాగార్జునరెడ్డి ప్రత్యేక పూజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Mannur charitable trust lab Rammohan Reddy మాట్లాడుతూ ఆ దేవుని దయ వల్ల నలభై సంవత్సరాల నుండి మన్నూరు చారిటబుల్ ట్రస్ట్ నుండి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్ఫటికలింగం పురాతనమైన దేవాలయాన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ల్యాబ్ రామ్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు, ఆలయ ధర్మకర్త కీర్తిశేషులు గౌరీ పెద్ది చెంచు శేషయ్య, భార్య గౌరీ పెద్ది వెంకటశేషుమణి వారి ఆధ్వర్యంలో ధర్మకర్తగా లక్ష్మయ్య స్వామి, ఈశ్వరయ్య, గుంటపల్లి లక్ష్మీరెడ్డి, వైఎస్ఆర్సీపీ టీఈటీ వింగ్ మధుసూదన్ రెడ్డి, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నేనేమో అడగాలి కదా మిమ్మల్ని ఏమో. కొట్టేదానికి మూడు కొట్టాలా, ఇంకా రెండు కొట్టాలా, మామూలు వాళ్ళకి మూడు కొట్టాలా.
వామదేవ నమో నమః.
స్వామి.
సాక్షాత్
ఆచమనం సమర్పయామి. ఓం ప్రోక్షాపదం చ ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం ధియో యో ప్రచోదయాత్. సహ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ. శ్రీ కాశీ విశ్వేశ్వర దేవతాభ్యో నమః. భవాని శంకరస్వామి దేవతాభ్యో మాతా అన్నపూర్ణేశ్వరి దేవతాభ్యో నమః. ధ్వజారోహణ దేవతాభ్యో నమః. పక్షభోజ్య నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్య పాని సమర్పయామి. హస్తో పక్షామి విఘ్నకర్తాయ నమః. నాగలక్ష్మి సువర్ణతాంబూలం దక్షిణాం సమర్పయామి. ఓం కర్పూర నీరాజనం కర్పూర నీరాజనం దర్శయామి. ఓం అగరేభ్యో రగరేభ్యో గర్భో రవేభ్యः సర్వే భూతసుఖినః సర్వే సర్వే తన్నో ప్రచోదయాత్. లోపల మహామంగళ
సరే సార్, లోపల రావాలా?
హర హర మహాదేవ శంభో శంకర.
తీసుకోనా?
శ్రీ కాశీ విశ్వేశ్వర దేవతా కాయ భవాని
గణేష్, గణేష్ బయట ఉన్నాడేమో. గణేష్ ఉన్నాడు. నేను పెడతాను ఉండప్పా.
మనం కూడా అక్కడ కూర్చొని తినేద్దాం. అలా వైట్ రైస్ పెట్టాలి కదా. లే, ఇది తిన్న తర్వాతనే కదా. పట్నైనా. ఓం నమ శివాయ. నా పేరు మన్నూరు రామ్మోహన్ రెడ్డి. మన్నూరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వచ్చేది పలు సేవా కార్యక్రమాలు నేను చేస్తున్నాను. అందులో పోరుమామిళ్లలో వచ్చేసి గత నలభై ఏళ్ళ వచ్చేసి నేను ఒక ల్యాబ్ టెక్నీషియన్గా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు నేను చేస్తున్నాను. అలాగే కత్రిగల్ల శివాలయంలో కూడా వచ్చేసి దరిదాపు నాలుగైదు కోట్లతో అక్కడ పని చేపిస్తూ తల అందరి సహకార సహాయ సహకారంతో వచ్చేసి ఒక రూపుదిద్దుకొని అక్కడ వస్తుంది. అలాగే వచ్చేసి ఈ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి సన్నిధిలో ఇక్కడ కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మా స్వామి అర్చకులు గౌరిపెద్దు లక్ష్మయ్య స్వామి గారు ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం వచ్చి నిర్వహిస్తున్నాము.
నా గురువు అయిన నేను ఆయన శిష్యుడైనా. ఈరోజు పూర్వంలో నేను అన్ని విధాలా బాగుండా. ఈరోజు వంకమర్రి శివాలయం అంటే నాకు ఫస్ట్ విడత నేను ఎక్కడ ఏదేమైనా కానీ వంకమర్రి శివాలయం వచ్చి నా గురువుని దర్శించుకొని నేను అన్నీ చేస్తాండా. ఎల్లవేళ అన్ని కార్యక్రమాల్లో నేను వెనుక ముందు ఒకవేళ లేట్ అయినా వస్తాంట. ఈ పొద్దు నా గురువు ఆశీస్సులతో నేను బాగుండా పూర్మాల్లో. అది ఒకటి. ఇంకోటి కూడా నేను ఆడ ఇరవనబాయి దగ్గర లక్ష్మీనరసింహస్వామి చైర్మన్గా ఉన్న సంవత్సరం నుంచి అక్కడ కూడా అన్ని విధాల పూజలు అన్ని నిన్న నిన్న కూడా పూజ లేకపోతే నేనే అక్కడ ఉండి అన్నీ చేసుకొని వచ్చిన. మళ్ళీ ఈరోజు ఇక్కడ రావాలి కాబట్టి ఆ నుంచి మళ్ళీ ఈరోజు ఇక్కడికి వచ్చి అన్ని చేస్తాండ. ఇళ్ళవెల్ల వంకమర్రి స్వామి శివాలయం తరపున నా గురువు లక్ష్మీ స్వామి తరపున నాకు అన్ని విధాలు మంచి జరుగుతుంది. నాకు ఇంతవరకు.
ఓం నమ శివాయ. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయము పూర్వము గౌరిపెద్ది వెంకటరమణయ్య శర్మ గారు ఈ యొక్క ఆలయాన్ని కాశీకి పోయి అప్పట్లో ఒంటెద్దు బండి కట్టుకొని మూడు నాలుగు సంవత్సరం మూడు నాలుగు సంవత్సరాలుగా కాశీ నుంచి కాశీ విశ్వేశ్వర స్వామిని, తదుపరి అమ్మవారు అన్నపూర్ణేశ్వరి దేవిని ఆయన కాశీ నుంచి తీసుకొచ్చి ఇక్కడే ఈ యొక్క వంకమర్రి గ్రామంలో ఏమి గుడి కట్టేంత వరకు, ప్రతిష్ఠ చేసేంత ప్రతిష్ఠ చేసినంత వరకు ఇక్కడ ఈ గుడి దగ్గరే ఉండి ఆ యొక్క గుడి నిర్మాణం అయిన తర్వాత ఆయన స్వగృహమునకు పోయినాడు. ఈ యొక్క ఈ కాశీ విశ్వేశ్వర స్వామి శివుని కానీ అమ్మవారి ప్రభావం కానీ ఐదు ఊర్ల ఐదు ఊర్ల గ్రామం వరకు ఈ యొక్క స్వామివారి పవరు ఉంది. ఏమి మనకు ఏ విధమైన అనుకున్న పనులు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. వివాహం కాని వాళ్ళకు వివాహం, సంతానం కాని వాళ్ళకు సంతానము, ఏమి ఆరోగ్య విషయం అయితేనేమి అక్కడ కుంటి వెంకటరమణ రమణయ్య శాస్త్రి గారు శీతలాదేవిని కూడా ఆయనే ప్రతిష్ఠ చేసినారు గ్రామంలో, నడి గ్రామంలో. ఆమెకు ఆరోగ్యాలు బాగుందంటే ఏమి గోడ గో బెల్లం పానకంతో అభిషేకం చేస్తే రోగ రోగాలన్నీ నయమైపోతాయి. ఇప్పటికి కూడా ఆయన పౌరు చాలా వరకు ఉంది. తదుపరి ఈ యొక్క ఈ నా ఈ వంకమర్రి స్వగ్రామం ఆయన వీలునామా రాస్తున్నారు. గౌరిపెద్ది మున్సిపల్ వాళ్ళే ఈ యొక్క దేవాలయం చేయాలని చెప్పి వీలునామా రాస్తున్నారు. ఈ యొక్క ఆలయానికి ఆయన సొంత భూములు, సొంత ఆస్తి, స్థిరాస్తి ఆయన పేరు మీద రాసిచ్చి బద్వేలు రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేస్తున్నారు ఈ భూములు. ఈ భూములు చాలా నూరు ఎకరాల వరకు ఉన్నాయి స్వామివారి భూములు. ఇప్పుడు ఇప్పటికీ ప్రస్తుతం అంతా కబ్జాలు చేసి లాస్ట్కు ఇరవై ఎకరాలు పెట్టినారు ఈ భూమిని. ఈ ఇరవై ఎకరాలు నేను మా అన్నగారు గౌరిపెద్ది చెంచు శేషయ్య ఏమి ధర్మకర్తగా ఉన్నారు. ఆయన చనిపోయిన తర్వాత చనిపోకముందు నన్ను ఇక్కడ అర్చకులుగా నియమించినారు. నేను నియమించిన ఒక మూడు నాలుగు సంవత్సరాలకే మా అన్నగారు చనిపోయినారు. తర్వాత మా వదిన గారు గౌరిపెద్ది శేషమణి, ఆమె ఇప్పుడు ధర్మకర్తగా ఉంటూ ఉంది ఇప్పటి వరకు. ఆమె ఆరోగ్య ఆమె హైదరాబాద్లో ఉంటుంది. రానందువల్ల ఈ యొక్క గుడి బాధ్యతలు తీసుకొని ఏమి నెరవేర్చ నెరవేర్చగా అని చెప్ప చెప్పడం మేరకు నేను ఇరవై గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ వంకమర్రి గ్రామంలో ఈ తర్వాత ఈ చుట్టుపక్కల పల్లె పల్లెలు పల్లెలు పరివర్తన చేసుకుంటూ స్వామివారి అర్చకత్వం చేసుకుంటూ ఏమి స్వామివారి కైంకర్యాలు ఏ విధమైన లోటు లేకుండా దసరా రోజు తొమ్మిది రోజులు నవరాత్రులు మరియు శివరాత్రికి తేరు, మూడు రోజులు రథోత్సవము, అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క భక్తాదులు సహాయ సహకారంతో స్వామివారి కైంకర్యాలన్నీ ఏ విధంగా లోటు లేకుండా ఈ నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు.